హాయ్ అండి, సండే మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మార్నింగ్ లెగవగానే టీ పెట్టేసి పిల్లలకు పాలు తాపేశానండి. అలాగే ఇల్లంతా ఊడ్చి తుడిచేసాను. ఆ తర్వాత ముగ్గు పెట్టేశానండి. నేను ముగ్గు పెడుతుంటే మా పెద్దమ్మాయి వచ్చేసి నేను పెడతానమ్మా అని ఏడుస్తూ ఒకవైపు కూర్చొని ఉంది. దాని ఎక్స్ప్రెషన్ చూడండి ఎలాగ చూస్తుందో. మా అమ్మ నాకు చాక్ పీస్ ఇవ్వలేదు అని కొట్టేసే వరకు చూస్తుంది. పిల్లలు ఇద్దరు బాగా ఆడేసుకుంటున్నారు. మా చిన్న పాప బర్త్డే డెకరేషన్ చేస్తే దాన్ని లాగేసి మరీ బెలూన్స్ తీస్తూ ఆడుతూ ఉంది. అండ్ బ్రష్ చేస్తే బ్రష్ మాత్రం ఎప్పుడు చేయదు అది, దానికి మనమే చేపించాలి. తర్వాత పిల్లలిద్దరికి స్నానాలు చేపించేశాను. పిల్లలిద్దరికి కోల్డ్గా ఉంది, అందుకు కొంచెం లేట్గా చేయించేస్తున్నాను స్నానాలు అనేవి. ఆ తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పేసి వచ్చాను. టిఫిన్ కింద దోసల పిండి ఆడిచ్చాను కదండి, ఆ దోసల పిండితోనే దోశ వేస్తున్నాను. ఫస్ట్ మా వారికి వేసి ఇవ్వాలని చెప్పేసి ఒక రెండు మూడు వేసేసి పక్కన పెట్టేసి మా వారికి ఇచ్చాను. పిల్లల్ని తినమంటే వాళ్ళు తినకుండానే ఉన్నారండి. అండ్ ఈ వార చట్నీ ఏం చేయలేదండి, కాబట్టి ఇంట్లో ఉన్న అమ్మ పెట్టిన టమోటా పచ్చడితోటి మా వారికి ఇచ్చేసాను. మా వారు చూడండి, ఏ టమోటా పచ్చడి అయినా కూడా సూపర్ ఉందని చెప్తాడు. అలా చెప్పే అదృష్టం కూడా అందరికీ ఉండాలి కదా. అదనే కాదండి, ఏదైనా అలాగే చెప్తారు. టిఫిన్ తినేసి మా వారు ఆఫీస్ వరకు వెళ్ళొస్తానని వెళ్ళిపోతుంటే మా పెద్ద పాప నేను వస్తాను డాడీ అని చెప్పేసి తనతో పాటు వెళ్ళిపోయింది. అలాగే వాళ్ళు వస్తూ వస్తూ చికెన్ తీసుకొచ్చారండి. చికెన్ చికెన్లోకి అల్లం వెల్లిగడ్డ కొంచెం కొబ్బరి వేసేసి మిక్సీ పెట్టేశానండి. తర్వాత కొంచెం ఉల్లిపాయలు, టమోటో, జీడిపప్పు ఆయిల్లో వేసేసి లైట్గా ఫ్రై చేశానండి. వాటిని ఫ్రై చేసిన తర్వాత పక్కకు తీసి పెట్టానండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోవాలి. పక్కకు తీసి పెట్టేసి కొంచెం గ్రైండింగ్ చేసేసానండి. తర్వాత ఆయిల్ వేయకుండా అదే మూకుడులో చికెన్ వేసేసానండి. చికెన్ అనేది కొంచెం వాటర్ అబ్జర్వ్ అయిపోయేదాకా వేగనిచ్చేసాను. తర్వాత పసుపు, ఉప్పు వేసి కలిపే కలిపేసాను. ఆ తర్వాత ఆయిల్ కొంచెం వేసేసాను. తర్వాత కారం వేసానండి. కారం వేసిన తర్వాత బాగా మిక్సింగ్ చేయాలి. మిక్సింగ్ మిక్సింగ్ చేసిన తర్వాత దాంట్లో ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, టమోటో, ఉల్లిపాయ, జీడిపప్పు మొత్తం మిక్స్ చేసిన పేస్ట్ అనేది అందులో వేసేసి కొంచెం వాటర్ వేసానండి. అది బాగా మిక్స్ చేసిన తర్వాత గ్రేవీ లాగా తయారవుతుంది. తర్వాత మా పిల్లల కోసం, మా పిల్లలు చికెన్ తినరండి, అందుకోసం వాళ్ళ డాడీ లివర్ తీసుకొచ్చారు. అందులో కొంచెం ఉల్లి ఉల్లిపాయలు, టమోటాలు వేసి బాగా వేగనిచ్చాను. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు తర్వాత లైట్గా కొంచెం కారం వేసానండి, అది కనిపించలేదు. తర్వాత లివర్ వేసేసాను. లివర్ వేసేసి మూత పెట్టేసి ఉంచేసాను. ఆ లోపు కొంచెం మగ్గిపోయిందండి. తర్వాత దీంట్లో కూడా కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసాను. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి వేసేసాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి కలిపేసి పెట్టేశాను. అయిపోయింది పిల్లలది. ఎక్కువగా టైం పట్టదండి, లివర్ త్వరగానే ఉడికిపోతుంది. తర్వాత కర్రీ దగ్గరకు వచ్చేసరికి ఇది మగ్గిపోయింది. అందులో దీంట్లో కొంచెం ధనియాల పొడి, అన్ని మసాలాలు వేయనండి, ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేస్తాను. అది కూడా కొంచెంగా వేస్తాను. ఆలోపే మన కర్రీ రెడీ అయిపోయిందండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేద్దామండి. ఇందులో కొత్తిమీర అలా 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 పైన చల్లేద్దాము. కొత్తిమీర కూడా చాలా కాస్ట్గా ఉన్నాయండి. టమోటాలు ఎయిటీ రూపీస్ అని చెప్పారు మా వారు ఇప్పుడు. అందుకు కొంచెం చూసి వాడుకోవాలి. అదిగోండి మన కర్రీ రెడీ అయిపోయింది. తర్వాత లంచ్లోకి రైస్ కావాలి కదండి, కొంచెం పలావ్ లాగా చేస్తున్నాను. దాంట్లో కొంచెం నెయ్యి వేసేసాను. ఆ తర్వాత ఆయిల్ కొంచెం వేసాను. ఇంట్లో పచ్చిమిర్చి అయిపోయాయండి, మా వారికి చెప్పడం మర్చిపోయాను. అందుకే కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసానండి. అవి రెండు బాగా మగ్గిపోయే వరకు మిక్సింగ్ చేయాలి. మిక్సింగ్ చేసిన తర్వాత టమోటా ముక్కలు కూడా వేసేసాను. టమోటా ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత అది అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఉంది కదండి, కొబ్బరి వేసింది, అది కూడా కొంచెం వేసేసాను. అవి అవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత మనం రైస్ ముందే కడిగి పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ గరం మసాలా మర్చిపోయానండి, అదే ధనియాల పొడి కూడా వేసేసాను, అది మర్చిపోయాను చెప్పడం. ఇవన్నీ బాగా మగ్గిపోవాలండి, మంచి బ్రౌనిష్ కలర్ రావాలి. వచ్చేసిన తర్వాత రైస్ వేసేయాలి. రైస్ వేసేసానండి. మాకు టూ గ్లాసెస్ రైస్ అయితే సరిపోతుందండి. రైస్ కుక్కరు గ్లాస్ ఉంటుంది కదా, చిన్న గ్లాసు, అందుతో అందులోంచి టూ గ్లాసెస్ వేసేసాను. టూ గ్లాసెస్ రైస్కి ఫైవ్ గ్లాస్ అంటే మావి పాత బియ్యం అండి, కొంచెం ఎక్కువగా పడతాయి. మన రైస్ క్వాంటిటీ రైస్ కాలం బట్టి కూడా వేసుకుంటారు. అయినా కొంచెం మా పిల్లలు కొంచెం మెత్తగా ఉంటేనే తింటారని అలా కొంచెం ఎక్కువగానే వేస్తానండి వాటర్ నేను. తర్వాత కొంచెం సాల్ట్ వేసేయాలి. సాల్ట్ వేసేసిన తర్వాత కొత్తిమీర కొంచెం పైన వేస్తానండి నేను. సాల్ట్ రుచి చూస్తున్నాను అక్కడ. రుచి అనేది ఇంపార్టెంట్ కదా, ఎలాగా అనేది మనం చప్పగా ఉన్నా తినలేము, అలాగని ఎక్కువైనా తినలేము. తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేస్తాను పైన, అంటే కొంచెం అందులో కూడా ఉడికితే కొంచెం ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుందని తర్వాత కొంచెం పైన చల్లేసాను. అండ్ చికెన్ పలావ్ రెండు రెడీ అయిపోయి పిల్లలకు పెట్టేశాను. తర్వాత మేము కూడా తినేసాము. చూడండి కలర్ఫుల్గా ఉంది. ఆ తర్వాత మా మా వారికి తెచ్చి ఇచ్చాను. చూడండి ఎలా చెప్తున్నారో, సూపర్ ఉందని. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు పెట్టే కామెంట్స్ని బట్టే నాకు ఉంటుందండి. Bye bye.